అందరికీ నమస్కారం. ఈరోజు అంటే ఆదివారం సాయంకాలం 6 గంటలకి చేకూరి ఫంక్షన్ హాల్లో గురు పూజోత్సవం అత్యంత వైభవంగా జరగబడుతుంది. ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో జరిగేటువంటి గురు పూజోత్సవానికి ప్రజలందరినీ, హిందువులందరినీ కూడా ఆహ్వానించడానికే మేము ఈరోజు కలిసాం. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా ప్రతి సంవత్సరము చేసుకునేటువంటి గురు పూజోత్సవం, గురువుల్ని మనమందరూ కూడా పూజించుకోవాలి. మనం వ్యక్తిని కాకుండా ఒక ధ్వజాన్ని, కాషాయ ధ్వజాన్ని గురువుగా భావిస్తాం. అందువల్ల ప్రతి ఒక్కరూ వచ్చి ఈరోజు వక్త కూడా శ్రీ కోటేశ్వర శర్మ గారు ఢిల్లీ నుంచి ఇదే పని మీద adoni వస్తా ఉన్నారు. ఆయన విశ్వ హిందూ పరిషత్లో ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి అధికారి. ఆయన ఒక మనలందరినీ ఉద్దేశించి ప్రసంగిస్తారు, లేదా గురు పూజోత్సవానికి సంబంధించిన ప్రాముఖ్యతను కూడా చెబుతారు. adoniలో ప్రజలందరూ కూడా తప్పనిసరిగా ఈ కార్యక్రమానికి పాల్గొని మొక్కులు చెల్లించుకోవాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నాను.